Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి latest new model half and half combination sarees అండి. డిజైనర్ బ్లౌజ్ అయితే కనుక వస్తుంది. శారీ మొత్తం కూడా ప్రింటెడ్ టైప్ ఉంటుందండి. సిల్వర్ ప్రింటెడ్ కాంబినేషన్తో ఉంటున్నాయి. క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. చాలా చాలా మెత్తగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవడానికి కూడా చూడ మంచి యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే చక్కగా అంచు టైప్ అనేది వచ్చిందండి. వాషబుల్ అండి. ఇదైతే కనుక మీకు వాషబుల్ శారీస్ అండి. ఇవి ఎలా వాష్ చేసుకుని ఏమవుతుందో ఏమాత్రం కూడా పోదండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. హ్యాండ్స్కి ఫుల్ వర్క్ అనేది ఉంటుంది. అలాగే వీటి కాస్ట్ ఓన్లీ 750 మాత్రమే పడుతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియోస్ అనేది షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. అలాగే వీడియో ఎలా ఉన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. టోటల్ 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా అనేది చూడండి. వీడియోలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కరు కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ 750 మాత్రమేనండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.